దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. గమనించినట్లయితే గనక సమాధానానికి అధిపతి అయినటువంటి దేవుడు, సమాధానకర్త అయినటువంటి దేవుడు మనకు తోడై ఉంటాను అనేసి సెలవిస్తున్నాడు. ఇంతకు దేవుడు ఒక వ్యక్తికి ఎప్పుడు తోడై ఉంటాడు అనంటే మనం చూసినట్లయితే కనుక దేవునిలో మనం ఏమైతే నేర్చుకుని అంగీకరించామో, దేవునిలో ఏ కార్యాలైతే మనం చూసామో, దేవునిలో ఏ గుణాలైతే ఉన్నాయో ఆ గుణాలను ఎప్పుడైతే మనం ఆచరణలో పెడతామో, ఎప్పుడైతే వాటిని అంగీకరించి ఆ ప్రకారంగా నడవడానికి సిద్ధపడతామో అప్పుడు నిశ్చయముగా సమాధానకర్త అయినటువంటి దేవుడు మనకు నిశ్చయముగా తోడై ఉంటాడు. అంతేగాని ఆయన మాట వినకుండా, ఆయనకు మనం లోబడకుండా, విధేయత చూపకుండా మన ఇష్టానుసారంగా మనం ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడూ కూడా మనకు తోడై ఉండడండి. యోసేపు దేవునికి లోబడ్డాడు, దేవుని యొక్క మాట విన్నాడు, దేవునికి భయపడి ఐగుప్తులో అయినా నడుచుకున్నాడు కాబట్టి దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. అతడు ఎక్కడున్నా, తన తండ్రి యొద్ద ఉన్నను, లేదంటే ఐగుప్తు దేశంలో ఉన్నను, ఎక్కడ ఉన్నను దేవుని యొక్క మాట విన్నాడు కాబట్టి దేవుడు ఆ వ్యక్తికి తోడై ఉన్నాడు. అదే ప్రకారంగా దేవుని మాట విన్నట్లయితే గనక మనకు ఆయన తోడై ఉంటాడు. ఈ మాటలను దేవుడు దీవించుగాక. పరిశుద్ధుడా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.